హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఇక నిన్ననైతే మేము బీర్నీస్ అయితే వీకేసినామండి. ఇక అదైతే పని కంప్లీట్ అయిపోయింది. ఇంట్లోనే మేము బీరకాయ చెట్లు, కాకరకాయ కూడా చెట్లు పెట్టినాం. కాకపోతే ఇక బీర్నీస్ ఒత్తు ఉండే కదా, ఇక అట్లా అయ్యి కొంచెం పెరగలేవు. ఇక ఇప్పుడు అవి తీసేసినాం కాబట్టి కొంచెం గాలి ఆడుతుంది, చెట్లు కూడా కొంచెం మంచిగా అవుతాయి. ఇప్పుడైతే ఇక పారకం అయితే పెడుతున్నాము. ఇక ఇంట్లో ఇక మూండ్ల చెట్టు కూడా మరాసుకొని అయినాయి, ఇవి తీసేస్తే ఇప్పుడైతే. ఇక ఈ చెట్లకు మసాలానైతే వేస్తున్నాము, యూరియా గిట్లా యూరియా పొటాష్ అయితే వేస్తున్నాము. ఇక్కడ ఉంది చూడండి కాకర చెట్టు. ఇప్పుడైతే పారకం అయితే పెట్టినాము. ఇక్కడ కొద్దిగా అయితే నానింది. ఇక నిన్న బీర్నీస్ అయితే ఒక దగ్గర కుప్పనైతే వేసినాము అది. ఇక ఇవాళనైతే ఇక దీన్ని అయితే సాఫ్ చేసేస్తాము, గడ్డి గిట్లా అన్నీ తీసేసి పారకం పెట్టినాక ఒకసారి వీకేస్తే మొత్తం సైడ్కి అయితే మొత్తం ఖాళీ ఉంది. ఇక ప్రస్తుతానికైతే చేనైతే ఇట్లా అయింది. దున్నిపించినాక మళ్ళీ వేరేది తొందరగా వచ్చే పంటనైతే వేస్తాము. అది ఏ పంట పెడతాం అనేది నేను మళ్ళీ వీడియోలో పెడతా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఈరోజు సొప్పాయనైతే పట్టియాల జూలనైతే. చూడండి, అక్కడనైతే బీర్నీస్ అయితే కుప్పేసినాము. ఈరోజు పట్టిద్దాం అనుకుంటున్నాం. మిషన్ దొరికితే ఈరోజు అయితే మక్కనైతే పట్టించేస్తాము. తర్వాత ఎండినంగల బీర్నీస్ని అయితే మేమే కొట్టుకుంటాం ఇక, లేకపోతే మిషన్ వస్తే మిషన్కి అయితే వేస్తాము. ఇక కుప్పనైతే వేసినాము చూడండి. ఇక ఐదుగురం అయితే వీకేసినాం దీన్ని. ఇక దీంతో పాటు పాలి హౌస్లో పని కూడా ఉండే, అది ఇది బయట ఇంకా గడ్డి వీకేది ఉండే, అది కూడా వేసేసినాము. ఇక జర ఒక రోజులో అయితే కంప్లీట్ చేస్తున్నా నేనైతే పని.
నేను చేసే పని నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ చిన్న రైతుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ thank you.